అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథలో పరమహంస గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నాం. ఆయన ఆధ్యాత్మికంగా మరి ఎంతో ఉన్నతికి ఎదుగుతూ ఉండగా ఒకవైపు, రెండో వైపు నుంచి ఆయనకున్న బంధాలన్నీ ఒకటొకటి తెగిపోతున్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అయితే మనకి ఇంకా స్పష్టత అనేది తెలియదు. కానీ ఆయన కర్మబంధాల నుండి విముక్తుడవుతున్నాడు చూడగా చూడగా మనకి. మరి వాళ్ళ పెద్దన్నయ్య చనిపోవటం నిన్న క్లాస్లో మరి మనం తెలుసుకున్నాము. ఈ రోజు నళిని గురించి చెప్తున్నారండి. వాళ్ళ అన్నయ్య పో చనిపోవడం గురించి ఈయనకి అప్పుడు అక్కడ వార్డ్ ఆయన ఆయన కోసం ఒక గిఫ్ట్ కొంటున్నప్పుడు ఆ సమయంలోనే ఈయనకి తెలుస్తుంది. చూడండి, మరి నళిని అంటే వీళ్ళ చెల్లెలు అనమాట. వీళ్ళ మధ్య చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం మరి అంత సంతోషకరమైంది అయితే ఏమీ కాదని చెప్తారు పరమహంస గారు. ఈయన బక్కగా ఉండేవారు కదా, కానీ వీళ్ళ చెల్లి ఇంకా బక్కగా ఉండేది. అలా ఉన్నందుకు వీళ్ళు ఈయన ఎప్పుడూ కూడా వాళ్ళ చెల్లెల్ని తరచూ ఏడిపిస్తూ ఉండేవారు అనమాట. దానికి అజ్ఞాతమైన ప్రేరణ ఏమిటో గుర్తుపట్టడానికి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఏమంతా కష్టపడక్కర్లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే తను ఇచ్చే ఎదురు జవాబులు కూడా కుర్రకారుకి సహజమైనంత ఘాటుగానే కుండ బద్దలు కొట్టినట్టు ఉండేవంట. ఒక్కొక్కప్పుడు వాళ్ళ అమ్మ కలగజేసుకుని ఈయన చెంప మీద సుతారంగా ఒక్కటి అంటించేదంట. ఎందుకంటే ఈయన పెద్దవాడు కాబట్టి. తమ పిల్లల తగువుల్ని అప్పటి మట్టుకు సర్దుబాటు చేసేసేవారు వాళ్ళ అమ్మగారు. నళినికి చదువు అయిపోయాక డాక్టర్ పంచానన్ బోస్కి ఇచ్చి పెళ్లి చేయటానికి నిశ్చయం అవుతుందండి. అతను ఒక యోగ్యుడు, అంతేకాకుండా ఆ యువకుడు కలకత్తాలో ఒక డాక్టర్ అనమాట. సుదీర్ఘమైన పెళ్లి తంత తతంగాలన్నీ కూడా చక్కగా సకాలంలో జరిగిపోతాయి. కానీ ఆ డాక్టర్ గారు పెళ్లి అయ్యే వరకు వాళ్ళ వీళ్ళ చెల్లిని చూడరనమాట. పెళ్లినాడు రాత్రి ఈయన వీళ్ళు కలకత్తా ఉన్న ఇంట్లో నట్టింట్లో అందరూ కులాసాగా కూర్చుని ముచ్చట్లాడుకుంటున్నప్పుడు పెళ్లి కొడుకు నిండుగా బంగారపు జరీగల తల తలగడ మీదకి వాలి కూర్చున్నారంట. ఆయన పక్కనే కూర్చుంది వీళ్ళ చెల్లండి. వాళ్ళ బావగారు వైపు చేరి స్నేహపూర్వకంగా ఈయన పళ్ళికిలిస్తారు. పెళ్లి రోజు దాకా ఆయన నళిని చూడలేదు కదండి. పెద్ద పెళ్లి లాటరీలో తనకి దక్కింది ఏమిటో చివరికి తెలిసింది అప్పుడే మా బావగారికి అని చెప్తున్నారు. ఈయన సానుభూతి అందుకున్న డాక్టర్ బోస్ సిగ్గుపడుతూ నళిని వైపు చూస్తారు. చూపించి ఇదేమంటావని ఆయన చెవుల్లో గొణుగుతారండి. ఏమిటి ఏమిటి డాక్టర్, మీ పరిశీలన కోసం ఒక ఎముకల గూడు అంతే అని ఈయన ఒక సింపుల్గా వాళ్ళ చెల్లిని గురించి కామెంట్ చేస్తారండి. ఏళ్ళు గడిచే కొద్దీ కూడా వాళ్ళ బావగారి కుటుంబానికి ఆప్తుడు అవుతూ ఒంట్లో నలత చేసినప్పుడల్లా వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆయన దగ్గరికే వెళ్ళేవారు. ఆయన ఈయన కూడా ఎంతో దగ్గర స్నేహితులు అయిపోతారు. ఇద్దరూ కలిసి వాళ్ళ చెల్లిని వేళాకోళం కూడా చేసేవారు.
ఒకనాడు వాళ్ళ బావగారు ఈయనతో చెప్తారండి, వైద్యులకు విస్మయం కలిగించే సంగతి. ఎందుకంటే బక్కబలచటి వీళ్ళ చెల్లెల మీద ఎన్నో ప్రయోగాలు చేశారంటండి. కా ఎన్నో ఆయిల్స్, వెన్న, మాల్టు, తేనె, చేపలు, మాంసం, గుడ్లు, టానిక్కులు అయినా కూడా అంగుళం కూడా ఆమె ఒళ్ళు చెయ్యనే చెయ్యలేదంటండి. కొన్నాళ్ళ తర్వాత బోస్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈయనకి అక్కడ పని ఉండి వెళ్ళినా ఐదు నిమిషాలే పని పడుతుంది. ఈయన తిరిగి వచ్చేస్తున్నప్పుడు వాళ్ళ చెల్లి చూడలేదు అనుకుంటాడు. కానీ వీధి గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఆమె గొంతు వినిపిస్తుందండి. ఆప్యాయంగానే ఉన్న ఏదో ఆజ్ఞాపిస్తున్నట్టు అనిపించిందంట. అన్నయ్య ఇలా రా అని, ఈసారి నువ్వేం తప్పించుకుపోలేవు, నీతో మాట్లాడాలనుకుంటున్నాను అని. ఈయన మెట్లెక్కి ఆమె గదికి వెళ్తాడు. తన కళ్ళలో నీళ్లు చూసి ఆశ్చర్యపోతాడండి. అన్నయ్య, మన పాత కోపతాపాలన్నీ మనం ఇప్పుడు మర్చిపోదాం. ఇప్పుడు నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో నిలదొక్కున్నావు, నేను కూడా అన్ని విధాలా నీలా కావాలనుకుంటున్నాను అని చెప్పి కొంచెం ఆశగా ఇలా అంటుందంటండి. ఏమంటే నువ్వు ఇప్పుడు పుష్టిగా కనిపిస్తున్నావు, నాకు కాస్త సాయం చేయవా అని. ఎందుకంటే వాళ్ళ ఆయన ఆమె బక్కపలుచగా ఉండడం వల్ల ఆమె దరిదాపులకే రావటం లేదంట. నేను ఆయన కోసం ఎంత ఇదైతే ఏం లాభం, నేను ఇలా సన్నగా ఏ ఆకర్షణ లేకుండా ఉన్నప్పటికీ దైవ సాక్షాత్కారం సాధనలో అయినా ముందుకు పోవాలన్నదే నా ముఖ్యమైన కోరిక అని చెప్తుంది. ఆమె విన్నపం విన్నాక పరమహంస గారి గుండె కరిగిపోతుందండి. వీళ్ళ కొత్త స్నేహం నిలకడగా పెరుగుద్ది అప్పటి నుంచి. ఒకనాడు తను ఈయనకి శిష్యురాలు అవుతాను అని చెప్తుంది. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you.